Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. సిఐటియు జిల్లా ఉపాధ్యక్షుడు ఆయుబ్ ఖాన్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఉమ్మడి జిల్లా శ్రామిక మహిళా కన్వీనర్ దిల్షాద్, జిల్లా సిఐటియు కార్యదర్శి సాంబశివ మాట్లాడుతూ సిఐటియు అఖిల భారత మహాసభలు డిసెంబర్ ముప్పై ఒకటి నుంచి జనవరి నాలుగవ తేదీ వరకు జరిగే మహాసభలను జయప్రదం చేయాలన్నారు. సిఐటియు ఆల్ ఇండియా మహాసభలు ఆంధ్ర రాష్ట్రంలో మొదటిసారిగా జరుగుతున్నాయని, ఈ మహాసభలలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలపై చర్చించి భవిష్యత్తు కార్యాచరణ రూపొందిస్తామని, ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం దేశంలోని కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా తీసుకువచ్చిన నాలుగు లేబర్ కోడ్స్ రద్దు చేయాలని, దేశంలోని కార్మికులకు కనీస వేతనాలు అమలు చేయాలని తీర్మానాలు చేయబోతున్నామన్నారు. జనవరి నాలుగవ తేదీన విశాఖపట్నం మున్సిపల్ గ్రౌండ్ లో లక్షలాది మంది కార్మికులతో ర్యాలీ బహిరంగ సభ జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు ఆసిఫ్ బేరర్స్ ఆయుబ్ ఖాన్సాన్, శివ, బాబ్జాన్, పెడపల్లి బాబా, మున్సిపల్ యూనియన్ జిల్లా అధ్యక్షులు వెంకటేష్, రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి జంగాలపల్లి పెద్దన్న, సిఐటియు నాయకులు ఎల్ ఆదినారాయణ, ట్రాన్స్పోర్ట్ రంగం పట్టణ నాయకులు రఫీ, గోపాలప్ప, షేక్ రఫీ, స్థానిక మున్సిపల్ సంఘం నాయకులు మేకల బాబు, ముకుంద, ఓబులేసు, పుల్లన్న, పెద్దక్క, చెన్నకేశవులు, ప్రసాద్ తదితర కార్మికులు పాల్గొన్నారు.
నష్టం కలిగించే నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పి, మన స్కీమ్ వర్కర్లకు వేతనాలు పెంచాలని చెప్పి, అదేవిధంగా మున్సిపాలిటీలో కానీ అదేవిధంగా సంఘటిత అసంఘటిత రంగంలో పనిచేసే వాళ్లకు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వాళ్లకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి, బకాయిలు ఉండకూడదని చెప్పి, ఇట్లాంటి రకరకాల డిమాండ్లతోటి ఈరోజు మహాసభలో మనం తీర్మానాలు చేసుకోబోతున్నాం. మనం చూస్తున్నాము ప్రతిరోజు సరుకులు ఏ విధంగా పెరిగిపోతున్నాయో మనం తెలుసు. ముఖ్యంగా అన్ని కార్మికులందరూ మనం ప్రతి కార్మిక సంఘం కానీ కార్మికుల గురించి మనం పోరాడుతుండేది వేతనాల కోసం. ఆ వేతనాలు పెంచమని గత ప్రభుత్వంలో ఒక్కొక్క సంఘం నలభై రెండు రోజులు, పదహారు రోజులు, పదహైదు రోజులు సమ్మె చేస్తే ఆ సందర్భంగా ప్రభుత్వం హామీలు ఇచ్చింది.
గెలిచిన తర్వాత వాళ్ళు అమలు చేస్తామనేసి, తర్వాత ప్రభుత్వం రాక కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సమస్యల మీద పరిష్కారం చేస్తారని చెప్పి మన రాష్ట్ర నాయకులందరూ ప్రతిరోజు అక్కడుండే కమిషనర్లను కానీ, డైరెక్టర్లను కానీ, అదేవిధంగా సెక్రటరీలను కానీ కలుస్తున్నారు. కానీ ఇప్పటి వరకు వేతనం అనేది ఎవ్వరికీ పెంచలేదు. ఇది చాలా అవసరమైంది. ఎందుకంటే ఇప్పుడు నిత్యావసర వస్తువులు నాలుగు వంతులు పెరిగిపోయాయి గతంలో కంటే. ఇటువంటి సమయంలో కేంద్రము రోజువారీ వేతనం నూట డెబ్బై ఎనిమిది రూపాయలుగా ప్రకటించింది. దీన్ని ఆధారంగా చూసుకుంటే మనకు ఐదు వేలే. ఈ మధ్య కాలంలో మనకు లేబర్ కోడ్లు అమలు చేయాలని చెప్పి ఒక జీవో వచ్చింది. ఈ జీవోని మనం తగలబెట్టాము. అదేవిధంగా ఈ నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలనే ప్రధాన అంశాన్ని ఈ మహాసభలో చర్చించబోతున్నారు. ఏం నాకు నష్టం మనకి ఎట్లా కలిగిస్తాయంటే, ఒకటి వాళ్ళు తెచ్చిండే కోడ్లు, వేతనాల కోడు, పారిశ్రామిక సంబంధాల కోడు, సామాజిక న్యాయానికి సంబంధించిన కోడు, ఒకటి పని గంటలకు సంబంధించిన కోడు. ఈ నాలుగు కోడ్లు మనం ఎన్నో సంవత్సరాలు పోరాడి సాధించుకున్న ఇరవై తొమ్మిది చట్టాలను నాశనం తీసుకొచ్చి చేశారు. అంటే ప్రభుత్వం చెప్తోంది ఒకటి, కానీ అమలయ్యేది ఒకటి. ఈ నాలుగు కోడ్ల వల్ల నష్టం ఏంటంటే, ముఖ్యంగా మనం వేతనాల కోసం పోరాటం చేస్తే అనేక సంవత్సరాలు పోరాటం చేస్తే వెయ్యి రూపాయలు పెంచారు. ఎట్లా పెంచినారు, ఎట్లా పోరాటం చేస్తారు? సంఘం ఉంటేనే మనం పోరాటం చేస్తాం. అటువంటి సంఘాలు మనం కార్మికులు పెట్టుకోకూడదంట. సంఘాలు పెట్టుకోకూడదు, అదేవిధంగా మనం సమ్మెలు చేయకూడదు, ధర్నాలు చేయకూడదు, మరి ఈ వేతనాలకు సంబంధించి యాజమాన్యాలతో మాట్లాడకూడదు. పని విధానం కూడా వాళ్ళు చెప్పినన్ని గంటలు మనం చేయాలి. ఈ విధంగా ఉన్న ఇప్పుడు ఉండే లేబర్ కోడ్లకు దీని వ్యతిరేకంగానే మనం పోరాటం చేయాల్సి వస్తుంది. మొన్న నిన్న పేపర్లో చూసాం, మనం అన్ని వెయ్యి గ్రామాలకు సంబంధించిన తాగునీటి సరఫరా చేసే ఈ
నాలుగవ తేదీ వరకు సిఐటియు ఆల్ ఇండియా మహాసభలు మన ఆంధ్రప్రదేశ్లోని వైజాగ్ నగరంలో మొట్టమొదటిసారి జరుగుతున్న సందర్భంగా జీపు జాత ప్రచారం కోసమని ఈరోజు ధర్మవరం చేరుకోవడం జరిగింది. ఆ జీపు జాత సందర్భంగా ఈరోజు జీపు జాత సందర్భంగా వచ్చినటువంటి నాయకులు మన సిఐటియు శ్రామిక మహిళ కన్వీనర్ దిల్షాద్ మేడం గారికి, అదేవిధంగా సిఐటియు జిల్లా నాయకులు సాంబా సాంబశివ గారికి, బాబ్జాన్ గారికి, పెడబల్లి బాబా గారికి, అదేవిధంగా ఇక్కడ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి లోకల్ మున్సిపల్ కార్మిక సంఘం యూనియన్ నాయకులు, ఆటో యూనియన్ నాయకులు, అదేవిధంగా ముఖ్యంగా ముఖ్య అతిథులుగా మన రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి జంగాలపల్లి పెద్దన్న గారు పాల్గొనడం జరిగింది. అదేవిధంగా మున్సిపల్ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు వెంకట గారు, కామ్రేడ్ వెంకట గారు పాల్గొనడం జరిగింది. అదేవిధంగా మున్సిపల్ కార్మిక సంఘం నాయకులు బాబు, ముకుంద, చెన్నకేశవులు, పెద్దక్క, అదేవిధంగా సిఐటియు పుల్లన్న, సిఐటియు మండల.